ఏ చూడండి, దుబాయ్లో ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఈ బిల్డింగ్స్ దగ్గర ఓ పెద్ద కారును చూసి చూడండి, ఎంత పెద్ద కారు అంటే ఇది ఇలా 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 ఇదట ఇదట బాగా డబ్బున్నవాడు, బాగా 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 చాలా పులిసిపోయి ఉన్నవాళ్ళు ఈ కార్ని చక్కగా ఇది వాళ్ళకి ఇంత పెద్ద కారు, ఇంత పెద్ద కారు. ఇందులో పార్టీలు అవి చేసుకుంటూ ఉంటారట ఈ కార్లోనే. బాగా డబ్బున్నవారు. ఎంత పెద్దది చూడు, నేను నడవడానికి ఇంత టైం పట్టింది ఈ కారు. అంత పెద్ద కారు, ఒక బస్సు అంత ఉంది ఈ కారులో. బాగా డబ్బున్న వాళ్ళు చూసారా, అందులో పార్టీలు అన్నీ కూడా చేసుకుంటారట. అంత పెద్ద కారు చూసారా, అంత ఉంది కారు. అమ్మమ్మో, ఇంత కారే. ఓ నాయనా, పార్టీలు చేసుకుంటారట ఇందులోని.